చెప్పులు మారిపోయేంతగా లవ్ కుటుంబస్తులంతా బ్యాచిలర్స్ అవ్వాలనుకుంటున్నారు బ్యాచిలర్స్ అంతా కుటుంబస్తులు అవ్వాలనుకుంటున్నారు ఈ రోజు నుంచి మీరిద్దరు శని భగవాన్ పూజించాలి స్నేహం అనేది లాంటిది కట్ అయినప్పుడే దాని అవస్థ తెలుస్తుంది రై కొట్టినందుకు నా హృదయం లో చెలి కలలోనే కౌవించే సకి మయూరివైవయ్యా నేను చెప్పేది మీరు వింటారా చెప్పు నా వీపు దొరదగా ఉంది కొంచెం గోకుతో మటెళ్ళి నుంచో ట్రైన్ గోకింది నిన్న లక్ష్యం గీక్షన్ని పెద్దగా మాట్లాడారు ఈ రోజు మళ్ళీ ప్రేమకు ఏం మాట్లాడ్రా రాజకీయ నాయకుడు అయ్యాక జైలుకి వెళ్ళాల్సి వస్తుందిలే అనుకున్నా ఆ యాదోళ్ళు ఇప్పుడే పట్టుకెళ్ళిపోయారు నేను నిన్ను లైక్ చేస్తున్నా సుబ్రమణ్య నేను ఎమ్మెల్యే ఇంటి దాకా వెళ్ళి వస్తాను ఏమి ప్రేమగా చెప్తే పర్లేదు ఈ లవర్ కోసం నైస్ గ్యాస్కేప్ అయిపోతున్నా పోరా పో నీ మనసులో ఉద్దేశం మాకు తెలియదారా రేయ్ నీకు ఇష్టం లేకపోతే నేను అమ్మాయిని చూడండి తెలుసా ఆయన అమ్మాయిని చూస్తే నీ ఫ్యూచరే చెప్పేయగలంరా అయితే పదా బాగుందా లిఫ్ట్ కావాలని అడిగేటప్పుడు స్విఫ్ట్ కారే కావాలని కూర్చోకూడదు మోటార్ బైక్ వచ్చినా ట్రావెల్ చేసి వెళ్ళిపోవాలి మూల వ్యాధి తొలగించబడును రే నీకుంటే పీక పడతాయ దానికంటే ముందు నాకు ఫోన్ చేయి ఏంటి అలా చూస్తున్నారు దీన్నో ఇరవై ఐదు జెరాక్స్ కాపీలు తీసివ్వండి జెరాక్స్ మిషన్ ప్రాబ్లం నో ప్రాబ్లం మనిషికి ఏ ప్రాబ్లం వస్తున్నప్పుడు మిషన్ కి రాదా ఓ గోతికాడి నక్కకి ఇంకో గోతికాడి నక్క ఎందుకు కాపలా కాస్తున్నట్టు కాపలా కడవే బతుకైపోయింది నేను ఎందుకు కాపలా కాస్తున్నట్టు నేనే వై వై మళ్ళీ నేనే అప్పుడైతే గో నువ్వు నువ్వు నీకు నేను ఒకరికొకరం మిగిలిపోయే ప్రేమికుల మీరు ఎవరితోనో మాట్లాడుతున్నట్టు మాట్లాడండి నేను ఎవరితోనో మాట్లాడుతున్నట్టు మాట్లాడతాను అప్పుడు ఎవ్వరికి డౌట్ రాదు అదే నా ప్లాన్ ఎవరితోనో మాట్లాడుతున్నట్ట ఎందుకలా మీరు అచ్చ నా డ్రీమ్ గర్ల్ లాగే ఉన్నారండి ఎందుకో తెలియదు మీ మీద మాత్రం నాకు ప్రేమ పొంగి పొర్లుతోంది నేను మీ ఫ్యాన్ అయిపోయాను ప్లీజ్ బిలీవ్ మీ దేవుడా ఈ జోరీగా బాధ తట్టుకోలేకపోతున్నా దీనికి ఎందుకంటే దేవుణ్ణి పిలుస్తారు ఫ్యూచర్ లో మీకు గుడి కడదామని ప్లాన్ లో ఉన్నాను మీరేమంటారు నువ్వు గుడి కట్టే ముందే మా నాన్న నీకు సమాధి కట్టేస్తారు ఇప్పుడు మా నాన్న వచ్చే టైం అయితే నేను ఎస్కేప్ అయ్యే టైం ఏ సమస్య మన నెత్తి తీసుకొస్తాడో తెలియడం లేదు కాస్త మీరు వాడిని కనుక్కుంటారా లేదా ఎందుకు వాడిప్పుడు వాడు ఇప్పుడు చెట్టంతా కొడుకయ్యాడు. మనం ఎదురు తిరిగి మాట్లాడితే మనం భరించగలమా? మంచి చెడు తేడా తెలియని వయసు వాళ్ళది. నన్నెవ్వరు చెడగొట్టలేరు. వాడికి వాడే చెడగొట్టుకుంటానని అంటున్నా. అది కొదిలేస్తారా? వయసు కోతి లాంటిది. దానిని మనం అదుపు చేయలేం. చూద్దాం. మీరు మీ అబ్బాయి గురించి బాధపడుతున్నారు. నేను నా కూతురికి పెళ్లి చేసి అలడు తోపడే పాటలు ఉన్నాయి కూడా ఉంది సార్. ఈ సారింతా మనోయస్ కొన్నా. ఏమినరా? మాము హాస్పిటల్ అడ్మిట్ చేయాలనా. అచ్చడికి డబుల్ కావాలనా. ఓహ్ ట్రై ఇదిగో ఇది తీసుకోరా. ఇది కూడా చూస్తాం ముందు అమ్మ ఆరోగించు డబ్బులు సరిపోతాయా ఈ డబ్బులు సరిపోవన్నా అన్నా రే ఇదిగోరా ఈ సెల్ఫోన్ ఐదొందలు కమ్మేరా బాబు కంగాన పడకు ఈ ఐదు వందలు రూపాయలు ఇచ్చాయి ఇదిగోరా సార్ ఐదు వందలు ఇచ్చారా నేను వెళ్ళి అమ్మ చేర్పిస్తా అన్నా ఒరుగా చాలా థ్యాంక్స్ సార్ నేను ముగ్గురు తప్పకుండా పైకి పైకొస్తాను మేము మహలా కళగనిపిస్తుంది మీ ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బతుకు సార్ రేయ్ మన పల్లెని రేపైనా చూసుకోవచ్చు మనం వెంట వాటికి కొంచెం గా ఉంటుంది కదా అవునండి మేము వెళ్ళి సహాయం చేస్తాం తీసుకొని బ్యాలెన్స్ తిరిగిచ్చే అప్పు తీసుకున్న వాళ్ళకి తిరిగి బా జనాల దగ్గర సింపతి సంపాదించడానికి ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది ఇరవై ఓట్లు కన్ఫామ్ రా ఆ ఐదు వందలు ఇవ్వరా అది పెద్దాయన మా అమ్మ వైద్యానికి కానీ నా ఓటు మీకే వేయలేదు కదా ఉండండిరా ఎవరికి ఇవ్వద్దు ఈ ఐదు వందలు రూపాయలు మన బ్రాండ్ కింగ్ ఫిషర్ కే ఇచ్చేద్దాంరా కరెక్ట్ రా కరెక్ట్ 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 అయి చల్లని ఓటు అడుక్కునేది ముష్టి ఎక్కాలనుకునేదేమో అందలం మా అమ్మ భలే సామెతలు చెప్తుంది కదా పత్రికలు వేయించమని చెప్పిరా ఒక్కరికి నడుస్తుంది అబ్బా దాని గురించి ఎందుకు అడుగుతున్నారు రా మేడం ఇంజెక్షన్ ఇచ్చి మాత్ర పిచ్చి పంపించారు ఉన్నట్టు మీకేమైందిరా బాగానే ఉండేవాడు కదా అసలు ఆ కథ ఏంటో మీకు వివరంగా చెప్తాను అందమామ కథల్లాగా పెట్ట కథలు చెప్పడం మొదలు పెట్టావు చెప్పు చెప్పు కాబోయే భారీ డాక్టర్ రా నర్సా డౌంట్ వెరీ రే హనీ నీకు కాబోయే భార్య నర్సరా హలో ఎందుకు నుంచున్నారు కూర్చోండి పర్లేదు హాస్పిటల్కి వచ్చి కూర్చోరండి వెళ్ళి కూర్చోండి టోకెన్ తీసుకుని వాళ్ళు వచ్చి తీసుకోండి నర్సు కూడా కాదా నీకు కాబోయే భార్య టోకెన్ ఇచ్చేదిరా చిన్న నేను ఊళ్ళో జనాలకు బిల్డప్ ఇస్తుంటే ఇది నాకు బిల్డప్ ఇస్తుంది సరే పోనీ వదిలే అని నీకు ఇలా రాసి పెట్టుంది ఏం చేస్తాం హలో మీరు టోకెన్ తీసుకోలేదుగా వచ్చి తీసుకోండి ఏమండి నాకు వేరే టోకెన్ ఇవ్వండి వచ్చిన వారిలో మీరు తొమ్మిదో వారు అందుకే మీకు ఇది ఇచ్చాను వెళ్ళి కూర్చోండి సరే నేనే మార్చుకుంటాను ఒకటే నెంబర్ వెళ్ళండి

ముందు నెంబర్ పేషెంట్ వెళ్ళండి నెక్స్ట్ మనమే కదా ఎలాగైనా ఎస్కేప్ అవ్వాలి హలో మిస్టర్ ఇక్కడికి వచ్చి నిలబడండి ఇరుక్కుపోయాను లేదండి వీళ్ళని వెళ్ళమండి నా ఫ్రెండ్ వస్తాను అన్నాడు వాడు వస్తాను మిస్టర్ మీ ఫ్రెండ్ ని తర్వాత కలవండి నా పేరు హానీ అండి నువ్వు హనీయో పోనీయో మాట్లాడకుండా మూసుకుని ఇక్కడ ఉండు ఏంటి మూసుకొని ఉండాలా ఎన్ని కష్టాలు వచ్చారా హనీ నీకు ఏమైందండి ఎవరికి సార్ మీకే ఫీవర్ సార్ ఎన్ని రోజుల నుండి మీకు ఫీవర్ నిన్న ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకి గుళ్ళో మొదలైంది సిస్టర్ ఆ పారాసెటమాల్ ఇంజెక్షన్ తీసుకురండి ఇంజక్షన్ ఏమవుతుంది సార్ ఏంటి కేశవ ఏంటి సార్ ఒక మూడు సార్లు ఏమైనా తిన్నాక వేసుకోవాలా ఇలా కరెక్ట్ గా చెప్పగలిగారు ఇంతకన్నా మీరేం చెప్పగలరు సార్ సిస్టర్ వీరికి రెండు ఇంజక్షన్లు చేయండి అలాగే బెడ్ మీద పడుకోబెట్టి వెనక రెండు ఇంజెక్షన్లు పొడిచి దానికి వంద రూపాయలు ఫీజు తీసుకొని రెండు వందల యాభై రూపాయలు మందులు ఇచ్చి బాగున్న నా ఒంటిని ఫీవర్ వచ్చేలా చేసేసారు రా వెనక్కి ఎవరైనా వీడి వేడి నీళ్ళతో కాపడం పెడితే బాగుంది అనిపిస్తుంది ఇప్పటికైనా ఆమె ఉండే ఏరియా ఏదో కనిపెట్టావా లేదా నేను ఎక్కడ అమ్మాయి ఏరియా కనిపెట్టేదిరా తానే నా ఏరియా కనిపెట్టి ఇంజక్షన్ పడిపించేసింది రాత్రి తొమ్మిది గంటల దాకా డ్యూటీలోనే ఉంటుంది అంటారా డాక్టర్ ఓవర్ స్ట్రెయిన్ చేసి పంపిస్తాడేమరా అదే ఓవర్ టైంరా తనను తలుచుకుంటుంటే నాకు బలు వెలుగుతుందిరా మరి తనకెందుకు వెళ్ళట్లేదు అంట రే అమ్మాయిలు లైట్ లాంటి వాళ్ళరా లేట్గానే వెలుగుతాయి ఒక నిద్దెక్కుతు బాధపట్టడానికి మాత్రం మీకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు రై హ్యూమర్ సెన్స్ మీకు ఎలాగ రై ఐడియాలన్నీ పుట్టుకుంటూ వస్తాయి సత్యం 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 ఎప్పుడు వివాహ పత్రిక కొట్టిస్తావు ఎప్పుడు పప్పానం పెడతావు నన్ను అడిగితే నేనేం చెప్పగలనురా రా అమ్మాయి కూడా ఓకే చెప్పాలి కదా అది సరే సార్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో ఉన్నారు తర్వాత ఫోన్ చేయండి ఓరే సింహ మన వాడికి ఏదో డిఫెక్ట్ నువ్వు బాగా హలో నేను సన్యాసిలో కలుద్దాం అనుకున్నాను నీ ఉద్దేశం ఏంటి అలా కలవడం మంచిది అని ఈ టైంలోనే మనకి పౌరుషం రాకూడదు

మా నాన్న అప్పులు తీర్చడానికి వాళ్ళ నాన్న ఆస్తి వాళ్ళకి ఆస్తి ఒక రెండు మూడు కోట్లు ఉంటుంది కదా అది కాకుండా నాలుగైదు ఓట్లు కూడా ఉన్నాయి కదా ఓట్లు నాకు పెట్టారు కదా ఓట్లు ముందు మీరు బయటకు పోండ్రా అరే ఇప్పుడు నువ్వు మమ్మల్ని పొమ్మంటున్నావు రేపు నీ హౌస్ ఓనర్ నిన్ను బయటకు పొమ్మంటాడే అప్పుడేం చేస్తావు నువ్వు చెప్పినట్టే వెళ్తాం ముందు కింగ్ ఫిష్ అని కొట్టించు చెప్పు తీసుకొని కొడతాను రే చెప్పుకోవరా ఏమైందిరా నీకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నాన్న నీకు నోరే కదా నొప్పి పుట్టాలి వీరేశ్వరి వర్షిణి ఏమైనా తాగుతావమ్మా అమ్మా బాగా ఆకలేస్తుంది అమ్మా నీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతానమ్మా నాన్నని వంట చేయమనమ్మా ప్లీజ్ నన్ను అగౌరవ పరిచి మాట్లాడడమే నీకు పని అయిపోయింది కదూ ఓలో నేను బిజీగా ఫోన్ చేస్తాను తర్వాత ఫోన్ చేయండి థ్యాంక్ యూ ఇదిగోండి కుక్కకి పని అంటూ ఉండదు ఒక చోట స్థిరంగానే ఉండదు రూపాయలు స్థిరంగా మాత్రడు బిడ్డలు అన్నారు కానీ గడ్డాలు వచ్చాక బిడ్డలు కాదన్నారు నీలాంటి యదవాళ్ళని చూసే ఐ సామెత చాలా బాగుంది నువ్వు పంచి దీన్ని బయట బోర్డులో రాసిపెట్టు అమ్ము కోపం ఒంటికి మంచిది కదమ్మా కూరవుతున్నాడో కనుక్కోరా డైలీ వస్తున్నారు సార్ బిజినెస్ ఏంటో నా బిజినెస్ సరిగా లేకపోవడం వల్ల సార్ ప్రస్తుతం ఖాళీగానే ఉన్నారు కొంచెం రీఛార్జ్ చేస్తారా ఏంటి ఫుల్ గా కావాలి నీ లాంగ్వేజ్ అర్థం కావట్లేదు అయ్యో పాప డొకోమోలో ఫుల్ టాక్ టైం ఆఫర్ ఉంటే నా నెంబర్ కి రీఛార్జ్ చేయమని అడుగుతున్నా అర్థమైందా నువ్వు గడ్డం పెంచుకొని చొక్కాలు చించుకుంటూ తిరగడం ఖాయం హలో నేను పెళ్లి చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటానని మా అమ్మతోటి ఆంజనేయుడు తోటి చెప్పేశాను కుదరదని సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి చెప్పాను నీకు సిగ్గులేదు మరి అదిగో ముందు నువ్వు ఫోన్ పెట్టి ఇలా నువ్వు నన్ను తిడితే నేను వెళ్ళిపోతానా మా అమ్మ ఎంతో ట్రై చేసి వదిలేసింది నువ్వు అనవసరంగా నేను నచ్చినట్టు నటించకు ఏంటి నువ్వు వెనుక ఎప్పుడు చూసినా చాటర్ బాక్స్ లో అని మాట్లాడుతూ ఉంటావు నేను అప్పుడప్పుడు ఇలాగే లోడలోడా మాట్లాడుతూ ఉంటాను అయ్యో దేవుడా ఈ కందరిగా జోరు తట్టుకోలేకపోతున్నాను తల తిరుగుతోందా రే సన్నాసి నిజంగానే మా నాన్న వచ్చేశారు శనీశ్వరుడు చెప్పొస్తాడా మీరు ఈ షాప్ దగ్గరే ఆడుతున్నట్టు అందరూ చెప్తున్నారు మరి జెరాక్స్ తీయించడానికి జైలుకి వెళ్లాలా ఏంటి త్వరలోనే అక్కడికి వెళ్లాల్సి వస్తుందేమో నీకు త్వరలోనే ఏదో జరగబోతోంది మంచి ఎవరండి కేశవ ఫాదర్ని అదే పాదరే కరెక్టేగా ఎవరు మాట్లాడేది వన్ నా ఫ్రెండ్ కాదండి నేను తెలియదు నా ఫ్రెండ్కి ఫ్రెండు ఇది వస్తున్నాడు ఏ రారా మీ నాన్న మాట్లాడుతున్నాను సార్ అరుస్తవు నేను లేనని చెప్పొచ్చు క ఏ అసలు ఫోన్ కూడా తీసుకోరా కెన్ ఐ స్పీక్ టు కేడి కేడీ నేను టార్చర్ తట్టుకోలేక నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోయావని నేను అనుకున్నాను ఇక్కడే తిరుగుతున్నావా ఎందుకు వర్షాలు పట్టలేదు అర్థమైంది ఊరు మీద ప్రేమయ్యా ఎక్కడికి వెళ్ళలేను ఇంకా బేవర్స్ కాలంలో సావస వదలలేదు అనమాట ఖచ్చితంగా ముష్టెత్తుకుంటాం రా చూడు హలో నేను ముస్తా అడుక్కున్న ముప్పై నాలుగో నెంబర్లను ముప్పై ఆరో నెంబర్లలో ముస్తా అడుక్కుతాను ముప్పై ఐదు నీ ఇంట్లో మాత్రం ముస్తాడుకోను త్వరలోనే నీ అప్పులన్నీ కట్టేస్తాను చూడు వడ్డీ వడ్డీయా వడ్డీ ఏంటి చక్ర వడ్డీ చక్ర వడ్డీయా ముందు ఫోన్ బెటరా మీ నాన్నయ్యగా మాట్లాడింది ఈ పాటికి నాతో ఫోన్లో మాట్లాడేందుకు యాభై రూపాయలు లెక్కలు రాస్తూ ఉంటాడు ఎప్పుడు చూసిన తిట్లు చీవాట్ల నా బతు మా ఇంట్లో మొహాన్ని ఇదిగో మా మామగారు ఫోన్ చేస్తున్నాడు అందరూ ఒకరు హలో సార్ బిజీగా ఉన్నారు అవునవునవునవును చూసావా మావిడ ఫ్యామిలీగా ముద్దులు ఇచ్చేస్తుంది స్టేజ్ మీద ఉంది నేను కూడా రాప ఇక్కడే ఉంది రెండు వందల రూపాయలకి ఇంకొచ్చానని తెలిసిందో నా పన్న అవుతున్నాం బాస్కి వచ్చి ఈ పక్కనుందే తన నా లభరు ఆ పక్కనే ఉంది అది నా స్వీట్ రాముడు ఎలా కనిపడో చూసావా మళ్ళా వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ రా కవిత గారు బాగున్నారా బాగున్నారు రాజన్న నా పేరు గుర్తుంచుకున్నందుకు మీకు ఉంటాను ఏంటి వెంకటాచలం గారు బాగున్నారా పచ్చకండువా వేసుకున్నారు కదా మిమ్మల్ని కామేశ్వరరావు ముహూర్త సమయానికి రావడానికి కొంచెం ఆలస్యం అయ్యింది లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వస్తాను కానీ ఆప్సెట్ మాత్రం అవ్వదు పెళ్ళి అనేది నూరేళ్ల పంట ఈ పంట బాగా పండడానికి అభిమానం అనే ప్రేమ అనే అనే స్నేహం పురుగుల మందుని మర్యాద అనే యూరియా కలిపి సరైన పద్ధతిలో టాయింపు చల్లుతూ ఉండాలి వాటన్నిటి కలిపి నిన్ను చంపేయాల్సింది నచ్చిన దారిలో వెళ్ళాలని మనసుకు నచ్చినట్టు మాట్లాడాలని నీకు తోచినట్టుగా నువ్వు జీవించాలని అనుకోకూడదు నా బుజ్జి పూజ కదూ ఈ జనాల్లో మాట్లాడి నా పరుగు తీయకే నైట్కి నీ కాలకు నూనె రాసి బాగా మర్దన చేస్తానుగా సరేనా చప్పట్లు కొట్టేది వాడు ప్రేమతో ఇచ్చి డబ్బులకే ఏమంటున్నాడు వెళ్దాం ఎందుకు ఇళ్ళ దొరుకుతున్నట్టు ఏంటి పెళ్ళిక పెళ్లి కూర్ని కొంచెం చేయాలి కొంచెం ఏర్పాటు చేయి వాళ్ళని కలవాలి నాతో చెప్పొచ్చుగా నిన్నే చేయమంటారా టేబుల్ పైన ఉన్న గిఫ్ట్ ని దొంగిలించి పోయా మీ బుద్ధులు బాగా చెప్తున్నారు ఎలా జీవించాలంటే ఆకాశంలో నక్షత్రాల లాగా ఉదయించే సూర్యుడిలాగా లాగా వెన్నలిచ్చే చంద్రుడి లాగా తాజ్మహల్ షాజహాన్ లాగా అంతెందుకు నా లాగా నిజాయితీకి మారు పేరులాగా నేను చేసే ప్రజాసేవ లాగా నా వాగ్దానాల మీరు ఎదురు బోకేనే గిఫ్ట్ కొట్టాడో నేను చూసాను ప్రేమ కోసం చేస్తే తప్పలేదు కదా చివరిగా మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నా జీవితం అనేది ఎలక్షన్ లో నిలబడ్డం లాంటిదే మేము నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నెగ్గి అధికారంలోకి వచ్చే విధంగానే మీ దాంపత్య జీవితంలో మంచి విజయాలు సాధించాలని